ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఎంతో స్వేచ్ఛ కలిగింది. ఆ స్వేచ్ఛ ఏంటంటే కూటమి ప్రభుత్వం ఎలక్షన్ ముందు ఒక యాడ్ రిలీజ్ చేశారు. ఆ యాడ్ చూసిన తర్వాత మహిళలు ఎంత స్వేచ్ఛగా రోడ్డు మీద తిరుగుతున్నారో కూడా చూద్దాం.
జనసేన, tdp, బీజేపీ కూటమికి.
మన భారం తగ్గడమే కాదు, అన్నింటికన్నా ముఖ్యంగా స్వేచ్ఛ స్వేచ్ఛ దొరుకుతుందండి.
ఎంత స్వేచ్ఛ దొరికిందో ఈ యాడ్లో యాక్ట్ చేసిన వాళ్ళు మిగతా వాళ్ళు చెప్తే మేము వింటాం. ఎందుకంటే ఈ మాట అంటున్నానంటే నిన్న రాత్రి TDP office, DGP office, Janasena party office గల మధ్య దూరంలో ఒక మహిళపై అత్యాచారం చేసి చంపేసి ఒక ముళ్ళ పొదల్లో పాడేశారు. దాని గురించి ఇప్పటి వరకు స్పందన లేదు. గతంలో ఇలాగే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి సమీపంలో ఎవరో ఏదో చేస్తే జగన్మోహన్ రెడ్డి ఇంటి పక్కనే జరిగింది, రాష్ట్రంలో ఏం జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డి నిద్రపోతున్నాడా అని ప్రశ్నించిన మన pawan kalyan గారు, chandrababu naidu గారు ఎక్కడున్నారు ఈరోజు తెలియట్లే. మన మహిళా హోమ్ మినిస్టర్ గారు అయితే రోడ్డెక్కి మరి దీక్షలు అని చెప్పి చేశారు. ఈ రోజు మహిళా హోమ్ మినిస్టర్ గారు ఏం చేస్తున్నారంటే త్రోబాల్ ఆడుకుంటున్నారు. పాయింట్ వచ్చిందా, త్రోబాల్ బాగా ఆడానా అని చెప్పి ఆడుకుంటున్నారు తప్ప ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గంటకు 3 అత్యాచారాలు, రోజుకు ఒక హత్య జరుగుతుంది. దాని గురించి మాట్లాడే వాళ్ళు ఎవరూ లేరు. ఏమన్నా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి అన్న మాట తప్ప ఇక్కడ రాష్ట్రంలో ఏం జరుగుతుందన్న విధంగా, ఏ విధంగా అత్యాచారాలు జరుగుతున్నాయి, ఏ విధంగా అరాచకాలు జరుగుతున్నాయని చెప్పి హోమ్ మినిస్టర్ గారు ఎక్కడున్నారు? మాట్లాడలే. గేమ్స్ అంట, ఆనందాలంట, ప్రజల డబ్బులతో విలాసాలు. ఇవి కూడా చూద్దాం. ఆడబిడ్డలపై గంటకు 3 అఘాయిత్యాలు శాసనసభలో వెల్లడించిన ప్రభుత్వం. అమరావతి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి రాష్ట్రంలో మహిళలకు చిన్నవారిపై అఘాయిత్యాలు మితిమీరిపోయాయి. రాష్ట్రంలో ఆడబిడ్డలపై గంటకు 3 అఘాయిత్యాలు చోటు చేసుకుంటున్నాయి. గత ఏడాది జూన్ నుంచి ఏడాది జనవరి మధ్య 8 నెలలలో మహిళలపై నేరాలకు సంబంధించి 16,809 కేసులు నమోదైనట్టు సోమవారం శాసనసభలో హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గారు వెల్లడించారు. మహిళలు చిన్నారులపై నేరాలకు సంబంధించి ysrcp MLA Dasari Sudha, Tadiparthi Chandrasekhar, Virupakshi, M Visweswararaju అడిగిన ప్రశ్నకు హోంమంత్రి సమాధానం ఇచ్చారు. మహిళలపై నేరాలకు సంబంధించి 16,809 కేసులు నమోదైనట్టు ఆమె తెలిపారు. ఈ లెక్క పరిశీలిస్తే 8 నెలల్లో సగటు మహిళపై గంటకు 3 నేరాలు జరుగుతున్నాయని చెప్పి అర్థమవుతుంది. హోమ్ మినిస్టర్ గారు, ఆ రోజు దిశ చట్టం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే మీరు తీసుకొచ్చి అగ్గిపుల్లేసి అంటించారుగా, ఏ విధంగా ఉపయోగపడుతుంది దిశ యాప్ అన్న? ఆ రోజు దిశ యాప్ ఫోన్లో 3 సార్లు నొక్కితే అయ్యేది. ఈ రోజు అయితే మీరు ఏదో యాప్ తీసుకొచ్చారు, అది షేక్ చేయాలా? ఎవరు షేక్ చేయాలి? ఇలాగా సిగ్గుండాలమ్మా, మాట్లాడడానికి సిగ్గుండాలి. మీరు ఇంకా మాట్లాడితే ఇంకొకటి, మన సనాతన ధర్మం పిఠాపురం అధినేత డిప్యూటీ సీఎం pawan kalyan గారి అడ్డాలో పిఠాపురంలో బాలికలపై tdp నేత అత్యాచారం. pawan kalyan గారు ఏడున్నారు? హైదరాబాద్ లో ఉన్నారా లేదా మంగళగిరిలోనే ఉన్నారా? బొట్టు పెట్టుకుని మరీ వస్తాం, 15 ఏళ్ళ బంధం. ఆ 15 ఏళ్ళ బంధం తర్వాత కూర్చుని మాట్లాడుకుందరా. గానీ మీ నియోజకవర్గంలో ఒక బాలికపై tdp నేత అత్యాచారం చేశాడు, దాని గురించి మాట్లాడండి.
శివార్లకు తీసుకెళ్లి అఘాయిత్యం. కాకినాడ జిల్లా పిఠాపురంలో 16 ఏళ్ల బాలికపై తెలుగుదేశం పార్టీ నాయకుడు సోమవారం అత్యాచారానికి పాల్పడ్డాడు. బాలికలను ఆటోలో ఊరు శివార్లకు తీసుకెళ్లి అత్యాచారం పాల్పడినట్టు పోలీసులు తెలిపారు. బాలిక బంధువు ఫిర్యాదుపై పిఠాపురం పట్టణ పోలీసులు కేసు నమోదు చేశారు. పిఠాపురానికి చెందిన జాన్ tdp నేత, ఆయన భార్య దుర్మాల విజయలక్ష్మి, మాజీ కౌన్సిలర్, ప్రస్తుత tdp పట్టణ అధ్యక్షురాలు. ఏందయ్యా pawan kalyan గారు, నమస్తే సార్, మిమ్మల్ని ఏమన్నంటే మీ ఫ్యాన్స్ మమ్మల్ని పడి ఏడుతున్నారు. సిగ్గు శరం లేని జెండా కూలీలు కదా, దీనికి సమాధానం ఏంటి? ఇంకేమన్నా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి వల్ల హత్య జరిగింది, జగన్మోహన్ రెడ్డి వల్ల అమ్మాయిపై అత్యాచారం జరిగింది, జగన్మోహన్ రెడ్డి వల్ల రేట్లు పెరిగాయి, జగన్మోహన్ రెడ్డి వల్ల ఫ్రీ బస్ ఇవ్వలేకపోతున్నాం, జగన్మోహన్ రెడ్డి వల్ల రైతు భరోసా ఇవ్వలేకపోతున్నాం, జగన్మోహన్ రెడ్డి వల్ల తల్లికి వందనం ఇవ్వలేకపోతున్నాం. సిగ్గుండాలి మాటలు మాట్లాడడానికి. 1,00,000 కోట్ల పైన అప్పులు చేసి మీ విలాసాలకు వాడుతున్నారు. ఇంకా మాట్లాడితే మీ పేటీఎం కుక్కలు, మమ్మల్ని కాదు పేటీఎం కుక్కలు, మీ పేటీఎం కుక్కలు చేసే చూడండి దాంట్లో ఏంది. ఇప్పుడు ఈ యాడ్ మరీ ముఖ్యంగా ప్రజలందరూ గమనించాలి.
అన్నా, పిట్ట పిటపిటలాడుతుంది.
ఆటగాడే.
ఎవ్వరూ లేరు, పదన్నా ఓ పని పడదాం.
ఆగవే, ఎక్కడికి పోతావు?
ఎవర్రా మీరంతా? నన్నెందుకు పట్టుకొని లాగుతున్నారా? వదలండ్రా, పోలీసులకు చెప్తా మీ సంగతి, ఆగండ్రా.
పోలీసులు కాదు కదా, మనుషులు కూడా రారు ఇప్పుడు.
పోలీసులు గీలీసులు ఎవరు రారు.
అవునన్నా, ఇక్కడికి ఎవరు రారు.
అవునవును రారు.
ఆ పైట్లాగు పైట్లాగు, ఆ బుగ్గగిల్లు బుగ్గగిల్లు.
లాగేస్తా లాగేస్తా గిల్లేస్తా.
నీ వయసుకి నువ్వు చేసే పని కానీ సంబంధం ఉందా? ఆడపిల్లలు నేర్పిస్తారా? ఆడపిల్లలు నేర్పిస్తారా? ఆడపిల్లలు
ఇక్కడ ఎవరు లేరు కదా సార్. అమ్మాయి నడిపిస్తున్న కంప్లైంట్ ఎవరు ఇచ్చారు సార్?
మాకు ఎవరు చెప్పక్కర్లేదురా, పైకి చూడు,
Drone camera.
బాబు గారి డ్రోన్ టెక్నాలజీ.
ఏదైనా లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ కావచ్చు, ఏదైనా ఈవ్ టీజింగ్ కావచ్చు, ఇట్లాంటి వాటన్నిటికీ ఎలా ఆఫీసర్స్కి అనుగుణంగా డ్రోన్ యాజ్ అ సర్వీస్ మోడల్తో.
ఇక్కడ నుండి సిటీలో ఎక్కడ ఏం జరిగినా నిమిషాల్లో వాలిపోతాం.
నిన్న రాత్రి ఎక్కడికి వెళ్ళారు సార్ మీరు? డోన్ ఎక్కడి నుంచి ఎగరేశారు? డోన్ ఎక్కడి నుంచి ఎగరేశారు? మీ ఆఫీస్ పైన పెట్టారా, లేకపోతే సనాతన ధర్మం pawan kalyan గారు కొత్తగా కడుతున్న ఆఫీస్ పైన పెట్టారా? ఇలా ysrcp కండువా వేసుకుని మీ పేటీఎం కుక్కలతో చేస్తారా? ఏమన్నా మాట్లాడితే ysrcp వాళ్ళు పేటీఎమ్మా? ysrcp వాళ్ళు మీ మీద పోరాడుతుంటే వాళ్ళు పేటీఎంలో ఇలా లక్షల లక్షలు మా ప్రభుత్వం డబ్బులేక మీరు వాళ్ళకు కూడా ఇచ్చేది. ఏమన్నా మాట్లాడితే ప్రశ్నించేవాడి మీద కేసులు. మిమ్మల్ని ప్రశ్నిస్తే, మీ మీద ఎవడైనా పోస్ట్ పెడితే ఎక్కడ లేని రోషం వచ్చేద్ది. ఫోన్ హలో, ఆడెవడో మన మీద కామెంట్ పెట్టాడమ్మా, ఇలా అరెస్ట్ చేయండి అమ్మా, ఆడెవడో మన మీద యథవరాతలు రాశాడమ్మా, లోపలేయండి. సిగ్గుండాలి. ఒక మహిళపై అత్యాచారం జరిగితే ఇప్పుడు వరకు పోలీసులు వెళ్ళి అక్కడ విచారం లేదు, ఏమీ లేదు. అదే ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెట్టినా, యూట్యూబ్లో ఒక ప్రశ్న ఇచ్చినా వెంటనే ఫోన్ నోటీస్ అని చెప్పి తీసుకెళ్ళి ఈ స్టేషన్ నుంచి ఈ స్టేషన్లో బెయిల్ వచ్చేటప్పుడు ఇంకో స్టేషన్.